అందరికీ నా పేరు వచ్చేసి అంతగిరిపల్లి ప్రభాకర్. నేను తిమ్మారెడ్డిపల్లి గ్రామ పంచాయతీగా సబ్ సర్పంచ్ సభ్యునిగా నిలబడ్డాను. అయితే ఇంతకుముందు కూడా మంచిగానే జరిగింది గ్రామ అభివృద్ధి. కానీ ఇంకా కూడా గ్రామంలో కొన్ని కొన్ని సమస్యల దానివల్ల ముందుకు రావడం జరిగింది. నేను చెప్పేది ఏంటంటే యువతకు కొంచెం అదేంటంటారు కొంచెం అవగాహన లేకపోవడం వల్ల కూడా కొంచెం వెనుకబడుతుంది గ్రామం.
అవగాహన
దానికి యువతకు సపోర్ట్ చేసి కొంచెం ముందుకు కొనసాగించాలని కోరుకుంటున్నాను. మొట్టమొదట ఏంటంటే నేను వచ్చిన తర్వాత, నేను సర్పంచ్గా గెలిచిన తర్వాత వాటర్ సమస్య ఉంది, రోడ్ల సమస్య ఉంది, డ్రైనేజ్ సమస్య ఉంది. దీనిపైన ఖచ్చితంగా పరిష్కారం చేస్తానని అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే రాజకీయ పరంగా ఇంకేదన్నా ఏ ఏ సమస్యలు ఉన్నా ఊరు గ్రామాలు గ్రామ పెద్దలు నన్ను ఎన్నుకోవడం జరిగింది. వాళ్ళ ఆశీస్సులతోనే ముందుకు వస్తున్నాను. ఖచ్చితంగా అభివృద్ధి చేస్తానండి. ఉంగరం గుర్తు, నాకు ఉంగరం గుర్తు వచ్చింది.
గ్రామ పెద్దలందరూ.
మీ అమూల్యమైన ఓటు నా ఉంగరం గుర్తుకేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను.